Nizamabad జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో శనివారం ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు వివిధ రకాల వంటకాలు, పిండి వంటకాలను అక్కడ ప్రదర్శించారు. సందర్భంగా ఉపాధ్యాయులు, స్థానిక అధికారులు పిండి వంటకాలను రుచి చూసి వంటకాలను ప్రదర్శించిన విద్యార్థులను అభినందించారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సాయిలు, జీపీ కార్యదర్శి యాదవ్, కారోబారి నగేష్, ఉపాధ్యాయులు నాగ్నాథ్, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పోతంగల్ వారి ఆధ్వర్యంలో ఈరోజు పిల్లలు ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. అందులో భాగంగా అంటే మన పాఠశాలకు హర్యానా సాంప్రదాయాల్ని, అంటే ఆ సాంప్రదాయాలు అంటే అక్కడ చేసేటువంటి వంటకాల్ని ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. వాటితో పాటు మన తెలంగాణ వంటకాలను కూడా పిల్లలు చాలామంది ఉత్సాహంతో చేసుకురావడం జరిగింది. మరి వాటిని తిలకించినట్లయితే రకరకాల వంటకాలు ఉన్నాయి. మరి వారు ఉత్సాహంతో వాళ్ళ యొక్క పేరెంట్స్ యొక్క సహాయ సహకారాలు, మరి మా ఉపాధ్యాయుల యొక్క సలహాలు సూచనలతోటి నేడు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా రకరకాల వంటకాలను వారు ఇష్టంతో తయారు చేసుకోవడం జరిగింది. మరి కొన్నింటిని మేము టేస్ట్ చేయడం జరిగింది, అంటే కొనుక్కొని టేస్ట్ చేయడం జరిగింది. చాలా బాగున్నాయి. మరి ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మరి వారికి సహాయ సహకారాలు అందించినందుకు మా ఉపాధ్యాయ బృందానికి, మిగతా వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాలు మా పాఠశాలలో ఇంకా మున్ముందు కూడా నిర్వహించుకుంటాం.